Semen analysis are వీర్య పరీక్ష. ఇన్ఫర్టిలిటీ కపుల్ ఒక ఇన్ఫర్టిలిటీ సెంటర్ రాగానే మనం చేసే ఫస్ట్ టెస్ట్. సో దీంట్లో ఏం చేస్తారంటే సదరు మేల్ పార్ట్నర్ శాంపుల్ కలెక్షన్ రూమ్లోకి వెళ్ళి హస్తప్రయోగం ద్వారా మనకి సిమెన్ శాంపుల్ ఇస్తారు. బట్ అది అంత సులువైన విషయం కాదు. చాలా మంది పేషెంట్స్లో సైకలాజికల్గా యాంగ్జైటీ వల్ల, కొద్దిగా ఆందోళన వల్ల ఆ టైంకి సిమెన్ శాంపుల్ రాకపోవచ్చు. సో వాళ్ళు మనం ఏమేమి ప్రక్రియలు ఉపయోగిస్తాం? ఒకటి, పేషెంట్కి ఒక గంట గంటన్నర ముందు వయాగ్రా లాంటి మెడిసిన్ ఇస్తాము. ఆ మెడిసిన్ తీసుకున్న తర్వాత కొంతమందికి సక్సెస్ఫుల్గా సిమెన్ శాంపుల్ ఇచ్చే అవకాశం ఉండొచ్చు. అది కూడా కుదరకపోతే కొంతమందిలో వైబ్రేటర్, పీనిస్ మీద ఒక వైబ్రేటర్ పెట్టి మనం సిమెన్ శాంపుల్ తీసుకునే ప్రయత్నం చేస్తాం. కొంతమంది పేషెంట్స్లో ఇవన్నీ ఫెయిల్ అయిన తర్వాత చివరికి మనం చేసే procedure surgical sperm retrieval. TESE ద్వారా కానీ పీసా ద్వారా కానీ మన ఒక నీడిల్ సహాయంతో కూడా శాంపుల్ తీసుకోవాల్సి వస్తుంది. సో మీరు కనుక సిమెన్ శాంపుల్ ఇవ్వడానికి భయపడినా, భయాందోళనకు గురైనా కంగారు పడాల్సిన అవసరం లేదు. శాంపుల్ వచ్చే విధంగా మన దగ్గర చాలా టెక్నిక్స్ ఉన్నాయి. అండ్ అన్నింటిలో సర్జికల్గా మనం అవసరం పడకపోయినప్పటికీ మెడికల్గా కూడా మనం శాంపుల్ తీసుకునే అవకాశం ఉంది.